ఏమండోయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నామండి. నేను అప్పుడప్పుడు ఎప్పుడైనా అండి అలా వెళ్ళినప్పుడు ఈ నర్సరీ దగ్గరికి వెళ్ళి కొనుక్కునే తక్కువైనా కానీ చూసి వస్తుంటానండి. ఎందుకంటే నాకు ఆ మొక్కలు అవి చూడాలంటే చాలా ఇష్టం. మీకు చెప్పాను కదండి, ఫ్యూచర్లో ఎప్పుడన్నా నర్సరీ పెట్టుకోవాలని ఉన్నదని. అందు గురించి అప్పుడప్పుడు వెళ్ళి అలా చూస్తుంటానండి, కొనకపోయినా కానీ. ఇదిగోండి, రీసెంట్గా వాళ్ళు ఈ బిజినెస్ స్టార్ట్ చేశారండి. ఇదివరకు మొక్కలు మాత్రమే ఉండేయండి వాళ్ళకి. ఇప్పుడు ఇదిగోండి, ఢిల్లీ నుంచి పూ పూనా నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటారంటండి బొమ్మలు అవిని. ఈ వ్యాపారం కొంచెం పెంచుకోనండి బాగా స్టార్ట్ చేశారు వీళ్ళు. ఈ బొమ్మలు ఉన్నాయి కదండి, రెండు రెండు పేరు అంటండి ఇవి. ఒకటి కూడా ఇస్తానన్నారు కానీ కాకపోతే చాలా రేట్ అండి. సరదాగా నెమళ్ళు ఎంత అని అడిగితే జత కలిపి పదిహేను వందలు చెప్పారండి బాబు. అయ్యి బాబోయ్, అంత రేట్ అవసరమా మనకి అనుకుని సరేలే సరదాగా వీడియో తీద్దామని తీసానండి. చూడండి, చిన్న చిన్న పాట్స్ ఎంత బాగున్నాయోనండి. ఏమో అందంగా డెకరేషన్ చేసుకోవడానికండి. ఆవు బొమ్మ, చేప బొమ్మ ఇవి. ఇదిగోండి, ఇవైతే అడెనియం ప్లాంట్స్ పెట్టారు కదా, అవి కూడా కుండీలేనండి. ఏదో చూడండి, చెక్క ముద్దలు ఉంటాయి చూసారా, ఆ టైప్లో ఉన్నాయి. ఈ లోపల ఉన్నాయన్నీ ప్లాస్టిక్ కుండీలు, ప్లాస్టిక్ పూలు అయ్యానండి. నాకు మొక్కల మీద ఉన్న ఇంట్రెస్ట్ ఇలాంటి ప్లాస్టిక్ వాటి మీద ఉండవండి. ఎందుకో జీవం లేని అనిపిస్తాయండి. ఇంట్లో డెకరేషన్గా కూడా నేను జీవం ఉన్న మొక్కలే పెట్టుకుంటానండి, మనీ ప్లాంట్లు, indoorplants అంతే తప్ప ఈ ప్లాస్టిక్ మొక్కలు, ప్లాస్టిక్ బొమ్మలు అంత ఇష్టం ఉండదండి నాకు. అందుకే లోపలికి వెళ్ళి ఇంకా అవి ఏం చూపించలేదు మీకు. చూసారండి, ఇది కూడా ప్లాస్టిక్దే అండి. పెద్ద పెద్ద ఆఫీసుల్లో గట్రా పెట్టుకుంటారు కదా, అవన్నమాట. లోపల కుండీలు అయ్యి ఉన్నాయండి, పాట్స్ చూపిద్దాం మీకని ఇవి మాత్రం వీడియో తీసానండి. పింగాణి పాట్స్ అండి ఇవన్నీ. అబ్బో, రేట్లు మాత్రం చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయండి. మనకు అందుబాటులో అయితే లేవండి. అది ఒక్కొక్క బొమ్మ వచ్చి ఫైవ్ హండ్రెడ్ పైనే తప్ప ఇంకా కిందకేమీ లేవండి రేట్లు. కానీ చూడడానికి మాత్రం చాలా బాగున్నాయండి. పాట్స్ ఎంత వెరైటీస్గా ఉన్నాయో అండి ఇక్కడ. చూడండి, బొమ్మలు, కుందేలు బొమ్మలు, పిల్లి బొమ్మలు, పువ్వుల మోడల్లో పాట్స్ చాలా బాగున్నాయండి. ఇవన్నీ పింగాణి అండి. అదిగో ఎదురుగా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ప్లాస్టిక్ అండి.
రేట్లు మాత్రం రీజనబుల్గా ఇస్తారండి. ఇది ఎక్కడంటే అండి, మా భీమవరం దగ్గరలో విశాఖోడేరు ఉందండి. విశాఖోడేరు నుంచి పెన్నాడు వెళ్ళే దారిలో ఉంటుందండి ఈ నర్సరీ. అబ్బాయి చాలా మంచోళ్ళండి. అమ్మ కొడుకు ఇద్దరు ఉంటారండి ఇక్కడ. రీజనబుల్గా ఇస్తారండి. ఎప్పుడైనా అలా వెళ్ళినప్పుడు కావాలంటే ఒకసారి విజిట్ చేయండి. నేను కూడా అన్నీ చూసండి. మాకు తెలిసిన వాళ్ళు తులసమ్మ కుండి అడిగారండి, అది తీసుకొని వచ్చేసానండి. మొక్కలు అయితే తీసుకురాలేదు. ఇప్పటికే చాలా మొక్కలు ఉన్నాయి కదండి ఇంట్లోనూ. మనమే నర్సరీలాగా తయారు చేసి అలాగే అలాగే గిఫ్ట్లు ఇస్తూ ఉండి మళ్ళీ ఎందుకంటే కొనుక్కోవడం. ఊరికే అలాగా నా నయనానందం కోసం చూసేసి వచ్చేసానండి. మీకు కూడా చూపిద్దామని వీడియో తీసానండి. షాప్ వాళ్ళు మాత్రం చాలా మంచోళ్ళండి. వీడియో తీస్తానమ్మా అంటే సరే అని తీసుకోండి అక్కయ్య గారు అన్నాడు. సరే వాళ్ళు పర్మిషన్ ఇచ్చాక ఇంకేంటంటే ఆగేది, తీసేసానండి అన్నీ మీకు చూపిద్దామని. చాలా బాగున్నాయి కదండి ఏనుగుల బొమ్మలు, పింగాణి పాట్స్, ఇంకా బుద్ధుడి బొమ్మలు అవి ఉన్నాయండి. ఇవేమో ప్లాస్టిక్ పూలు అండి అవి. ఇంకా ఇక్కడేనండి మొక్కలకు సంబంధించిన మొక్కలు పెట్టే ఫుడ్ మొత్తం దొరుకుతుందండి. వర్మీ కంపోస్ట్ అని, కోకోపీట్ అని, మొక్కలకు సంబంధించిన అన్ని మందులునండి. మొక్కలు పూలు పళ్ళు రావడానికి ఏవో అరుకులు అవి ఉంటాయండి ఇక్కడ. అన్నీ ఉంటాయండి. ఒకసారి మీకు కావాల్సినవి అడిగితే వాళ్ళే ఇస్తారు. ఎప్సమ్ సాల్ట్ అని చాలా ఉంటాయండి. మీకు ఏది కావాలన్నా అడిగితేనండి వాళ్ళు అవైలబుల్ ఉంటుందో లేదో చెప్తారండి. నాకు తెలిసి మా భీమవరం చుట్టుపక్కల రీజనబుల్గా ఇస్తారండి ఈ షాపుల్లో అయితే. తర్వాత మా బస్ స్టాండ్ దగ్గర బాబాయ్ ఒకడు ఉంటాడండి. ఆ బాబాయ్ కూడా చాలా బాగా ఇస్తాడండి, తక్కువ రేటుకి ఇస్తారు. మాకు విశాఖోడేరు వంతెన ఉందిలేండి. వంతెనకి ఇవతల రిలయన్స్ పెట్రోల్ బంక్ ఉంటుందండి. దాని ఎదురుగా ఒక నర్సరీ ఉంటుందండి. అబ్బో భార్య భర్తలు ఉంటారండి అందులోను. అక్కడికి మాత్రం మనకు కనీసం చూడడానికి కూడా ఒప్పుకోరండి వాళ్ళు. మొక్క ఏదన్నా కొనుక్కుంటేనే లోపలికి రానిస్తారు, లేదంటే ఏంటి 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 అని అడుగుతారు. పెద్ద సుత్తు మొహాలండి బాబు వాళ్ళు. ఏదన్నా మొక్క అడిగారనుకోండి ఎత్తి ఏడు మడుగుల రేటు చెప్తారండి బాబా. ఎప్పుడన్నా అటు వెళ్ళారు కానీ కనీసం చూడడానికి ఉండదు, కొనడానికి ఉండదండి బాబు. అంతంత రేట్లు చెప్పేస్తారు వాళ్ళు. అందుకే మా దగ్గరలో ఉన్నా కూడా ఎప్పుడు నేను అందులోకి వెళ్ళనండి అసలు. ఈ బొమ్మలు మాత్రం చాలా బాగున్నాయి కదండి, చూసారా? చక్కగా తెచ్చుకుని మన గార్డెన్లో అలాగా సర్దుకుని అందులో మొక్కలు ఏమైనా చిన్న చిన్నవి పెట్టుకుంటే అసలు సూపర్ కదండి. ఆ ఆనందం మనకి ఏదో బంగారాలు అవి కొనుక్కుంటే మాత్రం వస్తాయేటండి, రావు కదా. అంత బాగున్నాయండి ఇవి.
ఇదిగోండి ఇవన్నీనేమో indoorplants అండి. అసలు ఆకులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ప్రకృతి అంటే నిజంగా భగవంతుడు ఇచ్చిన వరం అండి. మనకి ఎంత అందంగా కనిపిస్తున్నాయో చూడండి మొక్కలన్నీ. మొక్కల ప్రేమికులందరూ చూడండి, మీకోసమే నేను వెళ్ళి వీడియో తీసి మరీ తీసుకొచ్చాను. అంటే అందరూ వెళ్ళలేరు కదండి. ఇవాళ ఏదో నేను అటు పని మీద వెళ్ళానండి. సరే తులసి కుండి కొనుక్కుందాం అనుకున్నాం కదా అని ఆగాను అనమాట. ఆగాం కదా అని వీడియో తీసానండి. బాగున్నాయి కదండి. ఇవి కూడా రేట్లు ఎక్కువే ఉంటాయి. ఇదిగోండి, ఇది ఉంది చూసారా, మీకు చెప్పాను కదా నా దగ్గర ఉందని శ్రీలంక మల్లి. అది ఈ షాప్లోనే తీసుకున్నానండి నేను. దేవుడి దగ్గర పూజ చేసుకోవడాకండి మనకి చిన్న కుండీ ఏదైనా పెట్టుకొని అందులో పెట్టుకున్నా సరిపోద్దండి. బోల్డు పూలు పోస్తాయి అవి. మీకు చూపిస్తాను నా మొక్కని. ఇంక ఇవేమో అడేనియం ప్లాంట్స్ అండి. ఇది దాదాపుగా ఒక టూ టూ త్రీ ఇయర్స్ మొక్కలు అనుకుంటండి. ఈచ్ వన్ ఒకటి చెప్పి మూడు వందల యాభై రూపాయలు అయితే చెప్పారండి ఆ చిన్నవి. ఈ పెద్దవి అయితే ఐదు వందలు ఆరు వందలు అలా చెప్తున్నారండి. ఇదిగో ఇవేమో ఏయో సీజనల్ ప్లాంట్స్ అంటండి. సేమ్ డిసెంబర్ పూల్లా ఉన్నాయండి. చాలా బాగున్నాయండి. చెట్టు నిండా చక్కగా పర్పుల్ కలర్ పూలు. ఇవన్నీ indoorplants అండి. ఊరికే ఆకులే అందంగా ఉంటాయి. మొక్కలు అయితే మాత్రం చాలా బాగున్నాయి, హెల్తీగా ఉన్నాయి. ఇవి చూసారండి, పెద్ద పెద్ద ఆఫీసుల్లోనూ అట్లా పెట్టుకోవడానికి పెద్ద మొక్కలు అనమాట indoorplants. అవి చూస్తే మనకి తాటాకుల్లాగా అనిపిస్తాయండి ఈ మొక్కలు. మరి వాటి పేరు ఏదో నాకు తెలీదు. ఇవేమో పీస్ లిల్లీలు అండి. మా ఇంట్లో ఉంది కదా మొక్క, చూపించాను కదా మీకు. ఇదేమో స్నేక్ ప్లాంట్స్. ఇవి కూడా మా ఇంట్లో ఉన్నాయండి మొక్కలు. బాగున్నాయి కదండి ఇవన్నీ. మొక్కలంటే అసలు ఆక్సిజన్ ఇస్తాయి కదండి. ఇంట్లో మొక్కలు పెంచుకోవాలండి. ఎవరో మొక్కలంటే ఇష్టం లేని వాళ్ళు ఏదో పిచ్చి వాగుడు వాగుతారు కానండి, మొక్కలంటే మొక్కలేనండి బాబు. అయ్ ఎంత బాగున్నాయి కదండి ఇవన్నీ. ఇవి కూడా చాలా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయండి చిన్న మొక్కలు ఇవి. ఇవి కూడా ఆకులే అందమండి. ఇవన్నీ స్నేక్ ప్లాంట్స్ అండి, చిన్న చిన్నవి ఉంటాయి కదా. ఇవేమో జెడ్ జెడ్ ప్లాంట్స్ అండి. ఇందులోనూ బ్లాక్ కూడా ఉన్నాయండి. నేను ఎప్పుడు చూడలేదు, ఇదే చూడటం. అదిగో చూడండి, జెడ్ జెడ్ ప్లాంట్స్లో బ్లాక్ అన్నమాట. ఇది మాత్రం రిచ్ ఆక్సిజన్ అంటండి. చాలా మంది ఆఫీసుల్లో అందులో పెట్టుకుంటారు కదా. ఇవేమో మనీ ప్లాంట్స్ అండి. గోల్డ్ కలర్ మనీ ప్లాంట్స్ అన్నాను కదా, అవి అనమాట. ఇవి కూడా ఆకులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి అసలు. ఏదో పువ్వులు పూసినట్టే ఉంటాయండి ఇవన్నీ డిజైన్లు, కలర్స్. ఎంత ఇది ఇదైతే చూడండి మంచి కలర్ ఎంత బాగుందో.
ఇవేమో లక్కీ బ్యాంబూలు ఉంటాయి కదండి, అసలు ఎంత బాగా వాటిని తయారు చేశారు చూడండి, చక్కగా బాగున్నాయి కదా. ఇవేమో హ్యాంగ్ చేసుకోవడానికి హుక్లాగా ఉంటాయి కదండి పాట్స్, మొక్కలు అవి పెట్టుకుని తగిలించుకోవడానికి అవన్నమాట. ఇది చాలా బాగుంది కదండి, అది స్నేక్ ప్లాంట్ కలర్ చాలా బాగుంది. ఇవన్నీ కూడానండి ఎవరన్నా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న మొక్కలు తెచ్చుకున్నా సరే భలే బతికేస్తాయండి. ఎక్కువ రేటు పెట్టి ఏం కొనుక్కోకర్లేదు మనం, కాకపోతే వాళ్ళు ఇచ్చేలా ఉండాలి. ఇవి చూసారండి అడేనియం ప్లాంట్స్. అబ్బో ఏకంగా దగ్గర దగ్గర పది సంవత్సరాల మొక్కలు అంటండి బాబు ఇవి. రేటు కూడా అలాగే ఉందండి, ఒక్కొక్కటి పదిహేను వందలు రెండు వేలు అంటండి. చాలా రేట్ అంటండి ఇవి. చూసారా ఎంత ఉందో అండి లావుగాను. అదే అందమండి చెట్టుకి. కానీ సీజన్ వచ్చినప్పుడు మాత్రం చెట్టు నిండా పువ్వులు వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇదేదో క్యాక్టస్ జాతికి చెందిన మొక్క ఏదో అంటండి, పువ్వులు వస్తాయంట. ముళ్ళు మొక్కలు ఇంట్లో పెట్టుకోకూడదులేండి, మనకెందుకు అవి. అదిగోండి చూసారా, ఇది ఏదో అరబిక్క ఏదో పేరు చెప్పారండి వీటిగా. ఇంకా పువ్వులు రాలేదు దీనికి, ఇప్పుడు సీజన్ కదండి వస్తాయి. ఇది ఇది ఒకటండి, కలర్స్ భలే ఉన్నాయండి. చూసారా ఎలా ఉన్నాయో, ఎడారి మొక్కలు అంటారండి వీటిని. కానీ పువ్వులు వచ్చినప్పుడు మాత్రం చాలా అందంగా ఉంటాయండి. చూసారా దాని స్ట్రక్చర్ అసలు ఎంత బాగుంది. ఇదిగోండి దీనికి ఉన్నాయి పువ్వులండి కొంచెం. ఏకంగా దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల పైన ఉంటుందంటండి మొక్కలకి, అందుకే రేటు కూడా అలాగే ఉన్నాయండి. ఇది చూసారా ముద్దాడేనియమండి, మా ఇంట్లో ఉందండి ఈ మొక్క. పువ్వులు వచ్చాక చూపిస్తా. ఇది కూడా చాలా రేటు చెప్పారండి. అసలు ఇలాంటి మొక్క ఒకటి ఇంటి ముందు ఉందనుకోండి, రోజు ఆ పువ్వులు చూస్తూ అసలు ఆకలి ఉండదు కదండి, అంత ఆనందం వస్తాయి అలాంటి పూల మొక్కలు అవి చూస్తే. నాకైతే అలాగే అనిపిస్తుందండి, మరి మీకేమనిపిస్తుందో. చూసారా అసలు ఇవనుకోండి, అసలు పువ్వు పూచిందంటే దగ్గరగా కనీసం పదిహేను రోజుల పాటు అలా చెట్టునే ఉంటాయండి. అన్ని రోజులు మనకు ఆనందాన్ని పంచుతాయి ఈ పువ్వులు. అందుకే నాకు ఈ మొక్కలు చాలా ఇష్టం. మీకు చెప్పాను కదా అడేనియం సీడ్స్తో నేను తయారు చేసుకున్నాను మొక్కలని. అవన్నీ ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అలా అవుతున్నాయండి. నేనే ఎక్కువ పెంచడం ఎందుకు ఎదగనివ్వకుండా కట్ చేసేస్తుంటానండి వాటిని. ఇవి చూసారా చామంతి పూలు, మనకి సీజనల్ ప్లాంట్స్ అండి ఇవి. చూడటానికి మాత్రం చాలా అందంగా ఉంటాయి కానీ అండి పెద్దగా మనకి ఏమి పువ్వులు వచ్చినప్పుడే అందమండి అవి. మన దగ్గర ఎక్కువ కాలం ఏం అందమండి ఇవి. ఊరికే ఒక మూడు నెలలు నాలుగు నెలలు అలా అందంగా ఇంటికాడ పెట్టుకోవడానికి తప్పండి, సంవత్సరాల తరబడి మన దగ్గర ఏమి ఉండవండి ఇవి. కానీ సీజన్ వచ్చినప్పుడు మాత్రం అసలు అవి పంచే ఆనందం ఉంటుందండి. అబ్బో చాలా బాగుంటాయి కదండి. నాకు అసలు సీజనల్ ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం అండి. అబ్బాయి అసలు పిల్లగన్నేరు మొక్కల్లో మనకి ఏ ఒకటి రెండు రకాలు తెలుసు, ఇందులో చూడండి ఎన్ని రకాల పూలు ఉన్నాయో. ఇదిగోండి ఇవి కూడా అడేనే మొక్కలండి, ఇందా చెప్పాను కదా అదే ఇది.
ఇవేమో సీతమ్మవారి జడగంటలు అంటండి. ఇక ఈ పక్కనేమో అన్ని గులాబీలు ఉన్నాయండి, చూపిస్తాను రండి. అవి కొన్ని కొన్నాటికి పువ్వులు ఉన్నాయి, ఇంకా కొన్నాటికి వస్తూ ఉన్నాయండి మొగ్గలు. ఇప్పుడు శీతాకాలమే సీజన్ అండి. అసలు గులాబీ చెట్లు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ నాలుగైదు నెలలు కూడా పిచ్చి పూలు పూసేస్తాయండి. కాకపోతే కొంచెం శ్రద్ధ తీసుకుని వాటికి మంచిగా ఫుడ్ పెట్టారనుకోండి, మీకు మంచిగా పూలు ఇస్తాయండి. మరి అయ్ చూడండి చాలా బాగున్నాయి కదా. ఫస్ట్ టైం అండి నేను ఇన్ని మొక్కలు వీడియో తీసి ఒక్క మొక్క కూడా తీసుకోకుండా వెనక్కి వచ్చాను. అబ్బో నేను చాలా గ్రేట్ అండి, ఎందుకంటే కంట్రోల్ చేసుకుంటూ వచ్చేసాను వెనక్కి. లేదంటే ఒక్క మొక్క కూడా కొనకుండా రానండి అసలు. ఎందుకో నాకు కొనాలని అనిపించలేదండి. ఎందుకో తెలుసా, కొంటే మాత్రం ఎక్కడ పెట్టుకుంటామండి చోటు లేనప్పుడా. ఆయ్ చూసారా చాలా బాగున్నాయి కదా. వాళ్ళు ఎవరో వచ్చారులేండి, నాకు లాంటి పిచ్చోళ్ళు ఎవరో ఇద్దరు. వాళ్ళని ఎత్తుకొని ఏది కొనుక్కోవాలో తెలియక కన్ఫ్యూజ్ అయిపోయి మొత్తం నర్సరీ చుట్టూ తిరిగేస్తున్నారండి. ఈ కలర్ మాత్రం చాలా బాగుందండి, ఆరెంజ్ రెడ్. ఇది కూడా ఏదో మల్టీ కలర్ టైప్లో ఉందండి, చాలా బాగుంది. అబ్బో ఇలాంటి మొక్కలు చాలా వేసానండి నేను. ఏదో ఒక పది పూలు ఇరవై పూలు పూసే తర్వాత మాత్రం బొజ్జు ఉంటాను అనుకుని వెళ్ళిపోయాను. ఎలాంటి అమ్మ నాకు వద్దులే మీరు అని వదిలేసానండి. అదిగో చూడండి నెత్తుకుంటున్నారు పాపం, ఇది బాగుందా అది బాగుందా అది బాగుందా అనుకుని కారు వేసుకుని మరి వచ్చారండి వీళ్ళు. ఎంత బాగున్నాయి కదండి పువ్వులు. చెట్టుకి పువ్వులు అంటే అసలు అందమే వేరండి అసలు కదా, చాలా అందంగా ఉన్నాయి. రోజు పూలు ఎంత అందంగా ఉంటాయో వాటికి అంత చాకరీ చేయాలండి బాబు, అలా అయితేనే. ఇక్కడ చూసారండి, ఎక్కువ ప్లేస్ లేని వాళ్ళకంటే వర్టికల్గా మొక్కలు పెంచుకోవడానికి ఇలాంటి స్టాండ్లు బాగుంటాయండి. మీకు ఏమన్నా అనుకో అనుకూలంగా కొనుక్కోగలిగితే కనుక ఇలాంటివి పెట్టుకుని బాగుంటాయి. మొక్కలు పిచ్చోళ్ళకి చెప్తున్నానండి. స్టాండ్స్ బాగున్నాయి కదా, అడగలేదులేండి మనకి ఎందుకులే అని రేటు. ఇక ఇవన్నీ బోన్సాయి మందారాలండి, చాలా బోన్సాయి మందారాలండి, చాలా పువ్వులు పూస్తాయండి. ఒకవేళ తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు కావాలంటే ఇలాంటివి కొనుక్కోండి. ఏమండోయ్ మీరు మాత్రం తప్పనిసరిగా ఈ వీడియో చూసేసాక ఒక లైక్ ఇవ్వాలండి. కొత్త వాళ్ళు అనుకోండి సబ్స్క్రైబ్ చేయాలండి. ఎందుకో తెలుసా, నేను మాత్రమే చూసి వచ్చేయకుండా మీకోసం వీడియో తీసుకొచ్చానండి. మళ్ళీ ఎడిట్ చేశానా, మీకు అన్ని వీటి గురించి అన్ని వివరాలు చెప్పాను కదా, దానికోసమైనా సరే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వాలండి. మరి ఉంటానండి. బాయ్.